ఒక గంట దేవుడికి ఇవ్వలేకపోతున్నాం. ఆదివారం ఒక గంటే కదండి మనం ఉండేది, అవునే కదా? ఆదివారం ఆ గంట వెళ్ళడానికి ఎలా ఉంటుంది మన పరిస్థితి? ఆదివారం ఒక గంట వెళ్ళడానికి గడపడానికి ఎలా ఉంటుంది చెప్పండి మన పరిస్థితి? వెళ్ళాలా ఈరోజు చర్చికి? వర్షం పడుతుంది కదా, ఎండ వస్తుంది, మనకి ఏది వచ్చినా ప్రాబ్లమే. ఎండ వచ్చినా ప్రాబ్లమే, ఎండ ఎక్కువ ఉంది కదా మానేసాం. పోనీ వర్షం వస్తే వర్షం వచ్చినా మానేస్తాం. చలికాలం అమ్మో చలేస్తుందని మానేస్తాం. నువ్వు ఏ కాలం వస్తుందో చెప్పి, ఇంకా మనకు వచ్చే కాలం ఒకటే ఉంది, ఇంకా అది అది వస్తే ఇంకా అందరూ సర్దేయడమే. పోయి కాలం వస్తేనే మనకు ఆ కాలం రావాలి. ఆ కాలం వచ్చేంత వరకు ఈ కాలం అడ్డెట్టుకుని బతికేస్తుంటాం మనం. అది సరిగ్గా తగిలిసింది అనుకోండి ఇంకంతే, సర్దేస్తారు మొత్తం మూట మూడు సర్దేసి మనం ఒక దగ్గర పూర్తి చేస్తారన్నమాట. ఇంకా అంతవరకు మనం తప్పించుకునే పరిస్థితి లేకూడదు. మనం ఈ భూమి మీద బ్రతుకుండగానే పరలోకమందున్నటువంటి దేవుణ్ణి తెలుసుకోవడానికి సంతృప్తికరమైనటువంటి వాక్యాన్ని మన గుండెలకు హత్తుకున్న రోజు నీ బ్రతుకేటో నీకు అర్థమవుతుంది. ఈ జీవితం ముగించుకున్న తర్వాత నిత్య జీవానికి వెళ్ళిపోవడానికి నేను అలా అడుగులు వేసుకోవాలో పరిశుద్ధ గ్రంథంలో ప్రతి మాట నీకు నేర్పిస్తుంది. అంతవరకు మనం ఏం చేయాలి తెలుసా? మనిషి ఆశ జీవే కానీ అడి ఆశలతో వెళ్ళిపోతూ సంతృప్తికరం లేని ఈ జీవితంతో ఏవో సంపాదించుకుని మనం సంపాదించుకుని బ్రతుకుదాం అనుకునే ఆలోచనతో మీ వయసుని మీకున్న ఆయుష్ని తరిగించొద్దు దయచేసి. ఎందుకంటే జీవితం అంతా కూడా ఇలాగే చాలా మంది అయిపోతుంది. చాలా మంది మాట్లాడుతున్నటువంటి మాటలు వృద్ధాప్యంలోకి వెళ్ళిన తర్వాత అనుభవంతో మాట్లాడినట్టుగా మాట్లాడతారు. అనుభవం కాదు, వెర్రి మాటలు అవి, వెర్రి మాటలంది. ఎందుకని అడిగితే అప్పటి వరకు అనుభవం ఎప్పటి వరకు రెక్కల ముక్కలు చేసుకుని నా పిల్లలు, నా మనవళ్ళు, నా బంధువులు, స్నేహితులు అనుకుని వీళ్ళ గురించి సంపాదించుకుంటూ కాలం గడిపేస్తాడు. ఆ రోజు తీరుబడిగా ఏం చేయలేని పరిస్థితిలో కుర్చీలో కూర్చుని అప్పుడు పెద్ద జ్ఞాన సంబంధమైన మాటలు అనుభవంతో మాట్లాడుతుంటారు. ఏమని? నా జీవితంలో అన్నీ సంపాదించాను కానీ ఏది సంతృప్తి లేదురా అని అంటారు. ఏ ముందు తెలుసుకోవడానికి దేవుడు ఎన్నో ప్రయత్నాలు చేసి నీ జీవితానికి అందించాడు కదా దేవుడు. నువ్వు ఎవరైతే కావాలనుకుంటున్నావో వాళ్ళే ఒక రోజు విడిచిపెట్టే రోజు వస్తుంది అనుకుని దేవుడు నీకు అప్పుడప్పుడు టేస్ట్ చూపిస్తుంటాడు. అయినా దాన్ని పట్టించుకోం మనం. మన సత్తు ఉన్నంత వరకు పరుగులు పెడుతున్న పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, పరలోకమందున్నటువంటి దేవుణ్ణి తెలుసుకుని ఆయనున్న రాజ్యానికి వెళ్దాం అనుకుంటే సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని మీరు గడపాలి. అదేంటో తెలుసా? ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం పదమూడో వచనం, మరియు ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం వల్ల సుఖం అనుభవించుటే దేవుడిచ్చు బహుమానమే అని తెలుసుకుంటే. అంతేనండి, తినేసి హ్యాపీగా దేవుని వాక్యం గురించి అన్వేషించడం తప్ప మనిషి జీవితంలో ఏది సాధించలేవు. అది దేవుడిచ్చిన బహుమానమే. నీకు మూడు పూట్ల నాలుగేళ్ళు నోట్లోకి వెళుతున్నంటే దేవుడిచ్చిన కృప అంతేది. ఆ బహుమానం, ఆ బహుమానంతో సంతృప్తి పడిపో. నీ జీవితానికి అంతే దేవుడిచ్చింది. ఇక నుంచి అది తిన్న దగ్గర నుంచి, ఆ తిన్న దాని దగ్గర నుంచి ఆ ఉన్న బలాన్ని దేనికో పెట్టి ఏవో సంపాదిద్దామనుకుని నీ ఆయుష్ని దాంట్లో తరిగించొద్దు.
దేవుడు నిన్ను పోషించడానికి ఎలాగైనా పోషిస్తాడు. ఈ నోట్లోకి నాలుగేళ్ళు వెళ్ళడానికి, ఈ మూడు పూట్ల పెట్టడానికి దేవుడు నిలబడతాడు. కానీ నేమన్నాడు తెలుసా? నేను అన్నీ చూసుకుంటాను రా, పైన ఉన్న వాటిని వెతుకు, పరలోకం వెళ్ళాలని చూడు. నువ్వు పరలోకంలో ఉన్న నా మనసు ఏటో తెలుసుకో, పరలోకంలో ఉన్నటువంటి వాక్యపు విలువలేటో నువ్వు తెలుసుకో. ఇవన్నీ తెలుసుకుని పైనున్న వాటిని వెతుకని భూ సంబంధమైన వాటి మీద దృష్టి ఉంచొద్దు అని చెప్పాడు. ఎందుకో తెలుసా? భూ సంబంధమైన వాటి మీద ఒకవేళ దృష్టి ఉంచితే నీ జీవితం ఆరిన అగ్నికి ఆహుతైపోతుంది ఒక రోజు. ఎందుకంటే ఈ భూమి మీద సంతృప్తి లేనటువంటి జీవితాలు ఉన్నాయి. పైనే కానీ చూసావంటే సంతృప్తికరమైన జీవితం ఉంది, దాని దగ్గరికి నువ్వు వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవాలంటే పైనే వెతకాలి. అందుకనే ఈ జీవితం వద్దు, ఈ భూమి మీద దేవుడిచ్చిన బహుమానం ఏదైనా ఉన్నదంటే అన్నపానంతో సంతృప్తి చెంది ఈ జీవితంలో నీ రెక్కల కష్టం ఏదైతే ఉందో అది కుటుంబం అంతా సంతృప్తిగా తిని జాగ్రత్తగా ఈ జీవితాన్ని పరలోకము వెళ్ళిపోవడానికి నువ్వు ప్లానింగ్స్ వేసుకుంటూ భక్తిగా జీవితం కొనసాగించడమే తప్ప ఈ జీవితానికి వేరే భాగ్యం లేదు. అది దేవుడిచ్చిన బహుమానం, దాన్ని వ్యర్థపరచుకోకండి. దేవుడిచ్చిన కష్టార్జితం ఏదైతే ఉందో అది కుటుంబం సంతృప్తి చెందుతుందా చాలు. ఇది ఇక్కడతోటి ఆగిపోయి ఇక నుంచి దేవుడి గురించి ఏం చేద్దామనే ఆలోచనతోటి వెళ్ళండి, నిత్య జీవనం సంపాదించుకుంటాం. అలా మీరందరూ సంపాదించుకోవడం అనే ఆలోచనతో పరుగులు పెట్టడమే కృతజ్ఞతగా బ్రతికే బ్రతుకు. అలాంటి బ్రతుకు మీరందరూ సంపాదించుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.